నమస్తే అమ్మలాల.
నమస్తే.
అందరు మంచుకున్నారా అమ్మ?
అందరం మంచిగానే ఉన్నాం.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తానని నేను పోటీ చేస్తాను అనుకుంటానా, మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను అనుకుంటానా. మీ ఓటు అభివృద్ధికి ఎత్తాను అనుకుంటారా, చీరలకు పైసలకు ఎత్తాను అనుకుంటారా?
చూద్దాం మరి.
మాకైతే ముందు పట్టు చీరలు ఇవ్వాలి.
నాకు పైసలు పట్టు చీరలు రెండు కావాలి.
పైసలు నువ్వు పట్టు చీరలే కా- కావాల్సింది మీకు. వీళ్ళకి ఏం కావాలో దగ్గరుండి నువ్వు చూసుకో.
సరే.
సరే అమ్మ, కలుద్దాం. ఇది కావాడదు కదా రాజా.
నమస్తే.
నమస్తే అమ్మలాల, నమస్తే.
అమ్మా, అనుకున్నట్టే సర్పంచ్ అయినావు కదా.
నాదేం ఉన్నదమ్మా, అందరు సహకారంతో అయినా. మీరు లేకపోతే నేను ఎక్కడ గెలుతున్నామ్మా?
అమ్మ, మా వాడకు రోడ్లు మంచిగా లేవు, ఆ లైట్లు లేవు, కాలువలు అయితే అసలు చెప్పని అవసరమే లేదు. జర అవన్నీ దగ్గరుండి చేపియవ్వా.
అరే అవన్నీ మంచిగా లేవా, చేపిస్తాం.
ఎనిమిది లక్షల దాకా ఖర్చు అవుతుంది అబ్బో.
అమ్మలాల, రోడ్డు చేపిస్తా, మోరు చేపిస్తా, లైట్లు వేపిస్తా, ఎనిమిది లక్షలు అయితే అట తెచ్చి ఇయ్యర్రి.
నువ్వే చెప్పియాలి.
నువ్వే చెప్పియాలి.
నువ్వే చెప్పియాలి, నిన్ను నిలబెట్టినాం కదా మేము. సర్పంచ్ నువ్వే కదా.
ఆనాడే చెప్పిన కదమ్మా మీకు, అభివృద్ధి కావన్నా, చీరలు కావన్నా, పైసలు కావన్నా. మీరు ఏమన్నారు? పైసలు కావన్నా అన్నారు, చీరలు కావన్నా అన్నారు. మీరు కావాలన్నది అయితే ఇచ్చిన, మిమ్మల్ని కాదనలేదు కదా. పోరీగా పోయి ఎనిమిది లక్షలు పట్టుకొని రా పోర్రి.
ఏమైంది రామ గట్ల చెప్తాను సర్పంచ్?
ఆ రోజే చెప్పింది అక్క, మనకు అభివృద్ధి కావన్నా, చీరలు కావన్నా, పైసలు కావాలన్నా అని.
అవును కదా, ఆ రోజు మనమే అన్నాం కదా పైసలు చీరలు కావాలని.
అంతే కదా.
అంతే ఉంటది మరి.
అంతే ఉంటది మరి, ఏం చేస్తాం మరి.
ఇప్పటికైనా మారుర్రి, చీరలకు డబ్బుకు ఆశపడకుర్రి, నిజాయితీగా ఓటేయండి.